నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మాలియా ప్రాంతంలో డబల్ డెక్కర్ బస్సు రోడ్డు ప్రమాదానికి గురయ్యింది. స్థానిక మీడియా తెలిపిన ప్రకారం city bus double decker bus నిన్న ఉదయం మాలియా ప్రాంతంలో రోడ్డు ప్రమాదానికి గురయ్యింది. అలాగే రోడ్డు ప్రమాదానికి దారితీసిన పరిస్థితులను పోలీసులు, అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. సమాచారం సేకరించి అలాగే ఈ యొక్క ప్రమాదానికి గల కారణాలను తెలుసుకునేందుకు అధికారులు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ఈ సమయంలో గాయాలు లేదా ఆస్తి నష్టం గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఇంతలో సాఫర్ స్క్వేర్ ఎదురుగా ఉన్న ముబారకియా మార్కెట్ సమీపంలో రెండు ప్రయాణికుల బస్సుల మధ్య ఢీకొన్న రోడ్డు ప్రమాదంలో 10 మంది గాయపడ్డారని చెప్పి, వారిలో ఎక్కువ మంది ఆసియా దేశాలకు చెందిన ప్రవాసులు, అలాగే ఒక ఈజిప్ట్ జాతీయుడు ఉన్నాడు. అలాగే డ్రైవర్ తెలిపిన వివరాల ప్రకారం బ్రేక్ ఫెయిల్యూర్ కారణంగా బస్సులలో ఒకటి రెడ్ లైట్ వెలగడంతో ఈ సంఘటన నిన్న ఉదయం జరిగిందని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ఆపరేషన్స్ విభాగానికి సమాచారం అందించాడు. భద్రతా సిబ్బంది, వైద్య సిబ్బంది మరియు జనరల్ ఫైర్ ఫోర్స్ సంఘటనా స్థలానికి చేరుకొని వేగంగా స్పందించాయి. అలాగే ఎవరైతే గాయపడిన వ్యక్తులు ఉన్నారో వారిని ఆసుపత్రికి తరలించారు. అలాగే వారు ఎవరికి ఎటువంటి తీవ్రమైన గాయాలు కాకుండా వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. అలాగే ఎవరైతే బస్సు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే ఇతరుల వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. అలాగే కువైట్లోని బస్సు డ్రైవర్లు బస్సు ఎలా తోలుతారని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.